Pura Local.
డబ్బు ఉంటేనే రాజకీయాల్లోకి రాగలరు, పని చేయగలరు, ప్రజల ఆదరణ పొందగలరు అంటారా? ఎందుకంటే జూబ్లీహిల్స్లో అంటున్నారు కాంగ్రెస్ చాలా కష్ట ఖర్చు పెట్టింది, కోట్లలో ఖర్చు పెట్టింది ఎలక్షన్స్ టైంలో. సో అలాగే రేపు ఖైరతాబాద్లో కూడా మీరు ఖర్చు పెడతారంటారా? ఖర్చు పెట్టగలరా?
అమ్మ నిజంగా అట్లా అనుకుంటే బీఆర్ఎస్ కోట్లు కోట్లు గుమ్మరిచ్చేది, ఎందుకంటే రిచెస్ట్ పార్టీ, పొలిటికల్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్. కానీ పైసలతోటి రాజకీయాలు కావు, ప్రజల మన్ననలు పొందాలి, ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్ రావాలి, అవును వీళ్ళు మా కోసం నిలబడతారు, వీళ్ళు చేస్తారన్నప్పుడే ఓటు వేస్తారు. అది వేయడానికి మనీ అనుకోండి, పార్టీ అనుకోనండి, లేకపోతే ఇంకేదన్నా అనుకోండి, అవన్నీ ఒక సోర్సెసే. మేము ఆల్రెడీ ప్రజల మధ్యలో ఉన్నాము, అవన్నీ కూడా దాటి ఆ స్టేజ్ అంతా దాటి వెళ్ళినాం. మేము ఏమి ఇవ్వగలుగుతామో ఏమి ప్రజలకు తెలుసు కాబట్టి అవన్నీ ఇప్పుడు నేను చెప్పుకునే అవసరం లేదు, నేను ప్రూవ్ చేసుకునే అవసరం లేదు.
అవును.
సో పైసలతోటి రాజకీయం చేయాలంటే బీఆర్ఎస్ ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్లు గెలుస్తుండే, ఇంకా ఎన్నో ఎలక్షన్లు కూడా గెలుస్తుండే, ఎందుకంటే వాళ్ళు రిచెస్ట్ పొలిటికల్ పార్టీ. పైసలతోటి గెలవాలనుకుంటే ఆ రాజకీయాలు వేరు, కానీ ఇది డెమోక్రసీ. డెమోక్రసీలో ఓటు మనకు అంబేద్కర్ గారు ఇచ్చిన ఆయుధం ఓటు. ఆ ఓటుని ప్రజలు వినియోగించుకోవాలంటే వాళ్ళకి ఆ నమ్మకం కల్పించాలి. ఆ నమ్మకం కల్పించడంలో అన్ని విధాలుగా మనం ప్రయత్నం చేయాలి. ఆ అన్ని విధాల ప్రయత్నం నేను చేస్తాను, చేయగలుగుతాననే నమ్మకం నాకు ఉన్నది, మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, మా ఖైరతాబాద్ నియోజక ప్రజలకు ఉన్నది.
సో చివరిగా ఇంకా ఖైరతాబాద్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు రేపు ఎలక్షన్స్ వస్తే, మీకు టికెట్ ఇస్తే?
మీ బిడ్డగా మీ ముందు రాజకీయాల్లోకి వచ్చి ఆ ఒక్కొక్క స్థాయి నుంచి ఎదుగుతూ ఇప్పుడు ఒక నాయకురాలు లెక్క మీ మధ్యలోకి వచ్చాను. మీతోటే ఓటమిలు ఎన్నో చూశాను, అయినా కానీ మా ఖైరతాబాద్ ప్రజలే నా కుటుంబం అని మీ మధ్యలో ఉన్నాను. నే మీరు నాకు లాస్ట్ టైం ఓడిపోయినప్పుడు మీరు చెప్పినది నాకు బాగా గుర్తున్నది. ఒక అవకాశం వచ్చుంటే నువ్వు నీకు బాగుండే, ఇంకా బాగా పనిచేస్తుండే అని మీరు అన్నది, ఈసారి ఆ తప్పు జరగకుండా మీరందరూ కూడా నాతో ఉంటారని, నన్ను ఆశీర్వదిస్తారని, నాకు బలమై ముందుకు నడిపిస్తారని నేను నమ్ముకుంటా ఉన్నాను. అదేవిధంగా పీజేఆర్ గారు అన్న అంటే నేనున్నానని పలికే నాయకుడు పీజేఆర్ గారు ఎలాగుండేను, అక్కానంటే నేనున్నా అన్న స్థాయిలో నేను ముందుకు వెళ్తూ ఎవరు ఎప్పుడు పిలిచినా కానీ అవైలబుల్గా ఉండి అన్ని వర్గాలని, అన్ని మతాలని, అన్ని కులాలను కూడా ఒక తాటి మీద నా వంతు కృషిగా నడిపించుకొని తీసుకొని వెళ్ళడానికి మీరు ఆ బలం ఇవ్వాలని, మీ బిడ్డని మీరే ఆదుకోవాలని మరొకసారి ఖైరతాబాద్ ప్రజలని నేను కోరుకుంటున్నాను.